తెలుగు వ్యాకరణంలోని కాలములు: వర్ధమాన కాలం, భూతకాలం, భవిష్యత్ కాలం, తదర్మార్థక కాలం. మొదటిది వర్ధమాన కాలం. అనగా ప్రస్తుతం జరుగుతున్న కాలాన్ని వర్ధమాన కాలం అంటాం. ఉదాహరణకి చదువుచున్నావు, చదువుతున్నాము, చదువుతున్నది మొదలైనవి. రెండవది భూతకాలం. అనగా జరిగిపోయినటువంటి కాలాన్ని భూతకాలం అంటారు. ఉదాహరణకి చదివావు, చదివాడు, చదివాము, చదివింది మొదలైనది. మూడవది భవిష్యత్ కాలం. అనగా జరగబోవు కాలాన్ని తెలుపు పదాలను భవిష్యత్ కాలం అని అంటారు. ఉదాహరణకి రాము రేపు గుడికి వెళ్తాడు, నేను సాయంత్రం మార్కెట్కి వెళ్తాను మొదలైనవి. తదర్మార్థక కాలం. ఎల్లప్పుడూ జరిగే వాటిని తెలిపే పదాలనే తదర్మార్థక కాలం అంటారు. ఉదాహరణకి నదులు ప్రవహించును, గాలులు వీచును, పువ్వులు పూచును మొదలైనవి.